విచారం ఏమిటంటే, బెంగళూరులో పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా ఆపకుండా వేల మంది, ఏమో లక్ష మందో ఈ పరేడ్ చేసుకోవడం, సెలబ్రేషన్స్, పదకొండు మంది చనిపోవడం, అంతేకాకుండా యాభై మంది ఇంజ్యూర్ అవ్వడం. ఏమవుతుంది మన దేశంలో? అంతేకాకుండా ఇప్పుడు నిర్మల్ చూడండి, తెలంగాణలో నిర్మల్లో ఒక రైతు బిడ్డ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే పోలీస్ ఆఫీసర్ ఆయన ఎత్తుకొని వెళ్ళడం, ఒక ఒక దొంగనో టెర్రరిస్ట్నో తీసుకెళ్ళినట్టు బాలేదు. అలాగే తెలంగాణలో కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ ఇలా జరుగుతున్నాయి, ఒకటే కాదు నిర్మల్లో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఐదు రోజుల క్రిందట ఘోరంగా పోలీసులు నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఇచ్చి ముగ్గురు యూత్ని కొట్టడం చట్ట విరుద్ధంగా. నిజంగా ఇది ఆలోచిస్తుంటే చాలా విచారంగా ఉంది, షాక్ అవుతున్నాను. ప్రజాస్వామ్యం ఉందా? మార్పు రావాలా వద్దా? ఆ మార్పు మనమే తేవాలి. నేను వస్తున్నాను వీళ్ళందరి విషయంలో, ఎందుకంటే నాకు మన ప్రపంచ శాంతి సభకు పర్మిషన్ ఇచ్చారా? ఇవ్వలే. ఇచ్చారా? మనకైతే వెయ్యి మందితో జిమ్ఖానా గ్రౌండ్స్ లో పెట్టుకోవాలో, కళ్ళు మూసుకోవాలో, ప్రీచింగ్ చేయకూడదు, ప్రేయర్స్ తప్ప. వీళ్ళకైతే ఎలాగ, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ కర్ణాటకలో కూడా ఎలాగ లక్ష మందితో పరేడ్ చేయించారు అంటే ఇష్టం వచ్చినట్టు కొంతమంది పోలీసులు చేస్తున్నారు, అందరూ కాదు. చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, మార్పు రావాలి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you very much.